ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గురువారం జగ్గంపేట ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానంగా జగ్గంపేట గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించిన ఇంకా జగ్గంపేట గ్రామంలోనే సుమారు ఐదు వందల మంది ఇళ్ల స్థలాలు లేని వారు ఉన్నారని, వీరందరికీ జగ్గంపేట గ్రామంలో జగనన్న కాలనీకి ఆనుకుని ఉన్న స్థలాన్ని వీరికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీ సంఘం నాయకులు కె రామలింగేశ్వరరావు, దేశెట్టి సురేష్, ఎల్ఏ సత్యబాబు, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
అక్రమ కాలనీలో అక్రమార్కుల విచారణ వెంటనే, అక్రమ స్థలాల్లో విచారణ వెంటనే, అక్రమ స్థలాల్లో విచారణ.
అద్దెలు కట్టుకోలేక కట్టుకోలేక డబ్బులు కట్టుకోలేక నా పేరు నాగమణి అండి, దాసం నాగమణి అండి.
ఉమ్. మీ పేరేంటమ్మా? దాస్ దాసం నాగమణి. ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ గోపాలం బట్టల కొట్టు ఉంది సార్, అక్కడ అద్దె.
అక్కడ మీరు విషయాన్ని కమ్యూనికేట్ చేయడం కన్నా ఫోటోలు తీయడం అసలు విషయం వెళ్ళట్లేదు అనమాట. ఒక్క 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 నిమిషం
ఈ వర్షంలో ఎందుకు వచ్చామండి? అసలు విషయం మీ దృష్టికి తీసుకురావడానికి.
ఆహా,
విలేజ్ అండి, జగ్గంపేట విలేజ్.
జగ్గంపేట విలేజ్ సంబంధించిన వాళ్ళ వచ్చింది. ఆ, చెప్పండి, ఏంటి విషయం?
గతంలో జగనన్న కాలనీలో ఒక ఇంచుమించు రెండు వేల మందికి ఇళ్ల స్థలం, రెండు వేల ఇళ్ళ స్థలం ఇచ్చామని కానీ ఆ రెండు వేల మంది కాకుండా ఇంకా వెయ్యి మందికి పైగానే ఇళ్ళ అద్దె ఇళ్ళలోనే ఒక ఒక ఇంట్లో రెండు ఇల్లు కాపురం ఉంటున్నారు.
ఆ, ఆ, ఉమ్,
ప్రధానంగా ఇంకా అక్కడ స్థలం మిగిలి ఉంది కాబట్టి కాపు కళ్యాణ మండపం ఇంకా చాలా స్థలం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ పక్కనే వీళ్ళు ఉన్న వాళ్ళకి కూడా కేటాయించమని మా ప్రధాన డిమాండ్ అండి. అది మీ దృష్టిలో పెట్టమని
ఉమ్, ఉమ్,
దా దాదాపు మూడు వందల మందికి ఇవ్వలేదు సార్.
మిగిలిన స్థలాలు కూడా
ఇంకా అర్హులైన వాళ్ళు, ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు, అర్హులైన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్,
మూడు వందల మందికి కూడా కేటాయించడం ప్రధానమైన మా డిమాండ్ సార్.
ఉమ్. ఎక్కువ ఏ ఏరియాలో ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు వీళ్ళందరూ?
నెహ్రూ కాలనీలో కొంతమంది అండి.
ఉమ్.
నేను కడితి సతీష్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ప్రధానంగా గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని వేలాది మందికి ఇక్కడ ఇంచుమించు రెండు మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పుకున్నారు గత ప్రభుత్వంలో. కానీ ఈ రోజున ఇంచుమించు జగ్గంపేట గ్రామంలోనే ఐదు వందల నుంచి వెయ్యి మంది ఇల్లు లేని నిరుపేదలు నిరుపేదలు ఉన్నారు. వారందరూ కూడా అద్దె ఇళ్లలో వేలకు వేలు అద్దెలు కట్టుకుంటూ జీవిస్తున్నారు. పైగా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరేసి ముగ్గురేసి కాపురాలు ఉంటున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. మరి ప్రజెంట్ అధిక మెజారిటీతో పొత్తులో భాగంగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం రాజకీయ నాయకులు ఇక్కడ స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి, అధికారులు స్పందించి వెంటనే ఇల్లు లేని నిరుపేదలకు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.